మన రోజువారీ కార్యక్రమాల్లో లక్ష్మీదేవిని కొన్ని వస్తువులతో మనం పోలుస్తాం. అది అందరికీ తెలుసు కదండి. అందులో ముఖ్యమైనది ఒకటి ఉప్పు. అటువంటి ఉప్పుని కొన్ని పవిత్ర కార్యాల్లో వాడరు. అది ఎందుకనో తెలుసా? ప్రత్యేకంగా శ్రాద్ధ కర్మలకి ఆత్మకి పెట్టే నివేదనను కానీ పిండ ప్రదానానికి కానీ ఉప్పు నిషేధం. ఎందుకంటే ఉప్పుని పెట్టడం వల్ల అసంతృప్తితో ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం ఉప్పు ఉన్న ఆహారాన్ని ఆత్మకు పెడితే భౌతిక కోరికలను వదలలేదు. అందుకనే ఉప్పు నిషిద్ధం అని గరుడ పురాణం మనకు చెప్తుంది. అందుకనే శ్రాద్ధ కర్మల్లో పెట్టే భోజనానికి ఉప్పు నిషిద్ధం అనేది గరుడ పురాణం నుంచి వచ్చింది. అలాగే ఉపవాసాలు చేసేటప్పుడు కూడా మనం ఉప్పు లేని ఆహారాన్నే తీసుకుంటాం. ఎందుకంటే ఉప్పు స్పిరిచువల్గానే రీజన్ ఉంది మనకి. ఉపవాసాలు చేసేటప్పుడు కూడా తీయగా ఉండే పదార్థాన్ని తినమంటారే కానీ ఉప్పుతో ఉండే పదార్థాలని మనం తినద్దు అని ప్రత్యేకంగా చెప్తారు. ఎందుకంటే ఉప్పు రుచుల్లోనే రారాజు. మన శరీరంలో వాటర్ని హోల్డ్ చేసి అలా ఉంచడం వల్ల మన శరీరం బరువుగా ఉంటుంది. అదే ఉప్పు లేని ఆహారం తీసుకోవడం వల్ల భోజనం చాలా తేలిగ్గా ఉంటుంది, శరీరం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. అందుకే ఉపవాసాల్లో కూడా ఉప్పు నిషిద్ధం.